హలో యూట్యూబ్ మిత్రులారా, నేను మీ Siri ఫ్రమ్ Sikkolu.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఈ హాట్ హాట్ వెదర్లో కూల్ కూల్ రెసిపీస్ తింటే ఎలాగుంటుంది చెప్పండి? ఊహించడానికి నోరు ఊరుతుంది కదా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బావుందో.
అలాంటి కూల్ రెసిపీ ఇవాళ వీడియోలో చెప్పబోతున్నా, చూసేయండి. ఏంటి అనుకుంటున్నారా? అదేనండి fruit custard. సో మీలో ఎంతమందికి తెలుసు fruit custard అంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో లేట్ ఎందుకు, ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామా? నేనైతే fruit custard కోసం యాపిల్, దానిమ్మ, బ్లాక్ గ్రేప్స్, గ్రీన్ గ్రేప్స్ అయితే తీసుకున్నాను. ఇందులో బనానా కూడా యాడ్ చేసుకోవచ్చు అండ్ స్ట్రాబెర్రీ అవైలబుల్గా ఉన్నట్టయితే స్ట్రాబెర్రీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ప్రెజెంట్ అయితే నేను ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. వాటితో పాటుగా పాలు, కస్టర్డ్ పౌడర్, పంచదార అరేంజ్ చేసుకున్నాను. ఫస్ట్ ఒక కప్పులోకి మూడు చెంచాలు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ను ఆన్ చేసుకొని పాలను పెట్టుకోవాలి. పాలు పొంగిన తర్వాత రెండు చెంచాలు పంచదారను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పంచదార మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మిల్క్ అయితే నేను అర లీటర్ తీసుకున్నాను. సో మీరు తీసుకునే ఫ్రూట్స్ క్వాంటిటీ బట్టి మిల్క్ కూడా తీసుకోండి. తర్వాత పాలల్లోకి ఇందాకలా నీటిలో కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా పాలల్లో యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత పాలు కొంచెం దగ్గరగా అవుతూ మిల్క్ అనేది మనకి థిక్ లిక్విడ్లా అవుతుంది. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోతుందండి fruit custard రెసిపీకి. ఈ మాత్రం థిక్నెస్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ మిల్క్ చల్లారేలోపు ఒక్కొక్క ఫ్రూట్ని నేను కట్ చేసుకున్నాను. సో దానిమ్మ పళ్ళు ఇలాగా గింజల్లా తీసుకొని గ్రేప్స్ కూడా డైరెక్ట్గా వేసేయకుండా సో మధ్యలో కట్ చేసుకున్నాను. యాపిల్ని కూడా పీలర్తోని పైన తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇందాక పక్కన పెట్టిన మిల్క్ చల్లారిపోయాక మీగడ ఫామ్ అయిపోతుంది పైన. సో ఆ మీగడ తీసేసి మళ్ళీ మిల్క్ను ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఫ్రూట్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ మళ్ళీ ఫ్రూట్స్ అన్ని పాలల్లో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకున్నాను. అంతేనండి, fruit custard recipe ready. ఈ రెసిపీని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఈవినింగ్ టైంలో ఈ హాట్ హాట్ వెదర్లో కూల్ కూల్గా సర్వ్ చేసుకోండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ ఎందుకు, ఈ వీకెండ్ ట్రై చేసి ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి.
వచ్చాడమ్మా ఉచిత శేఖరుడు.
సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే
చిటికలే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.